నెల్లూరు నగరంలోని యాభారెండవ డివిజన్ రంగనాయకులపేట సోమిరెడ్డి కళ్యాణ మండపంలో కెన్సిటోరియా కరాటే నేషనల్ లెవెల్ ఫిట్నెస్ ఆఫ్ ఇండియా వారి ఆధ్వర్యంలో జరిగిన కరాటే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట పౌర సరఫరాల సంస్థ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి ఆదివారం హాజరై జ్యోతి కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా పట్టాభిరామిరెడ్డి మాట్లాడుతూ మహిళలకు ఏకాగ్రత సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ముఖ్యమన్నారు థర్డ్ నేషనల్ లెవెల్ కరాటే ఛాంపియన్షిప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ జరుపుకుంటున్న సందర్భంగా ఈరోజు ఇక్కడ విచ్చేసిన కరాఠీ మాస్టర్స్కి అన్ని రాష్ట్రాలు ఇచ్చేసిన కరాటీ మాస్టర్స్కి అదేవిధంగా వేదికచ్చిన సోదరి పెద్దలు అందరికీ అదేవిధంగా స్టూడెంట్స్కు ప్రత్యేకమైన తల్లిదండ్రులందరికీ నా ఉదయపూర్ తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఈరోజు కరాటే ఎంత అవసరమో దీన్ని బట్టి ఈరోజు మనకు అర్థమవుతుంది ఇంత పెద్ద ఎత్తున తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించడం అంటే చాలా గొప్ప విషయం వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా నేను ఎందుకంటే ఈరోజు కరాటే కంపల్సరీ కూడా నేను తెలియజేసుకున్నా ఈరోజు సెల్ఫ్ డిఫెన్స్ మనం సమాజంలో ఎదుర్కొంటున్న సమస్యలని ప్రధానంగా బాలికలు ఈరోజు సమాజంలో వాళ్ళు ఎదుర్కొంటున్న అత్యాచారాల విషయంలో కానీ ఇంకా ఎన్నెన్నో సమస్యల విషయంలో కానీ ఈరోజు ధైర్యంగా ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా ఈరోజు కరాట నేర్చుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే శరీరం ఫిట్నెస్ కూడా కాని దాడించి ఆరోగ్యంగా ఉండాలని ఉందతో ఫైట్ చేసే విద్య ఉంటే అది కరాట ఖచ్చితంగా దీన్ని ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాలి ముందుకు తీసుకెళ్ళాలి ప్రత్యేకంగా తల్లిదండ్రులు కూడా చాలామంది కరాటి మా అమ్మాయి ఎందుకులే మా అబ్బాయి ఎందుకులే అమ్మాయి తరాటి నేర్చుకుంటే అమ్మాయి తునితత్వం వారి అని అనుకునే రోజు కానీ ప్రతి ఒక్కరూ పిల్లలు పిల్లలను ప్రోత్సహించి రోజుకి ఒక గంట సేపు కరాటే ప్రాక్టీస్ చేసుకుని తెచ్చుకునే విధంగా నేను ప్రోత్సహించాలని మనస్కృతిని కోరుకుంటున్నాను అదేవిధంగా ఈ కరాటి నేర్పించే మాస్టర్లు కూడా చాలా పట్టుదలతో ట్రైనింగ్ చేసి ఈరోజు కాంపిటీషన్స్ కూడా పార్టిసిపేట్ చేయడం చాలా గొప్ప విషయం వాళ్ళలో ఒక పట్టుదల ప్రేరేపించడం కూడా మనకి ఈ ఈరోజు ఈ కాంపిటేషన్ దోహదపడుతున్నాను కూడా నేను మీకు తెలియజేస్తున్నా తరాటీకి ఇంత పెద్ద ఎత్తున సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు చేసుకుంటూ ఇదే విధంగా ఈ సంస్థ ప్రతి సంవత్సరం కూడా వేదిక మానంగా ముందుకు పోవాలని ఎదగాలని ఇంకా అందరినీ స్టూడెంట్స్ని అందరినీ ఆరోగ్యవంతంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అభ్యాసం ఇచ్చిన నేను సెలవు తీసుకుంటున్నాను